హలో నేనెవరిని
doctor compounder
నువ్వు జర జర పేషెంట్ల చిన్న చూసిరాపో
సరే మేడం ప్రాబ్లం ఏంటి
కండ్లు మసకబారుతాన్నాయి కండ్లు అవుపడతలేవు.
ఇంకా
ముక్కు స్మెల్ వత్తలేదు.
ఏయ్ doctor వాళ్ళు మరి నువ్వెందుకు అడుగుతాను క్వశ్చన్లని
మీరే అడుక్కోండి మీరే అవి అట్లే అంటే కానీ పోయేటప్పుడు కలుగున్నాను.
చెప్పమ్మా
సరే.
చెప్పమ్మా నీ పేరు
సరిత.
ఏం ప్రాబ్లం ఉంది నీకు
ముక్కు నొత్తాంది కన్ను నొత్తాన్నాయి తలకాయ నొత్తాంది గొంతు నొత్తాంది కడుపు నొత్తాంది కాలు గుంజుతాంది.
ఎక్కలేని నొప్పులు నీకే ఉన్నట్టున్నాయి కదా కళ్ళు కనబడతలే ఉన్నావు కదా ఆ, సరే ఇవన్నీ
అవును. అవుపడతలేవు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా
అవుపడతలేవు.
అవునా సరే ఇగో కళ్ళలో ఈ మందులు వేయాలి ఈ రెండిట్లో ఏదేమంటావు
ఈ మూత లేదు కదా.
మూత లేనిదైతే వంద రూపాయలు మూత ఉన్నదైతే రెండు వందలు
ఆ. అయితే ఇదే అయ్యి
సరే ఒకసారి కళ్ళు మూసుకోమ్మా ఇప్పుడు కళ్ళు తెరువు. ఇవన్నీ
అవుపడతానే కదా ఐదేళ్ళు.
ఆ, చూసినావా ఎట్లా పని చేస్తుందో ఇప్పుడు నేను రెండు చుక్కలు వేసినందుకే రెండు వందలు ఈ ఈ బాటిల్ కావాలంటే నీకు వెయ్యి రూపాయలు కావాలి రాయమంటావా ఇది ఒకటి ఉమ్, సరే ఇదా కళ్ళ మందే
అవును. ఆ. సరే తీసుకుంటా. ఆ, రాయిల్లి రాయిల్లి. అది ఏమందో
వేసేసాడు బాగా వేసేసాడు.
ఇంకేమున్నాయి చెప్పు
గుండె నా గుండె కొట్టుకుంటలేదు అప్పుడప్పుడు.
అదేంది నేను చూస్తావు గాలి బాగా తీసుకో ఇంకా బాగానే వినపడుతుంది అమ్మ
నాకు వినపడతలేదు.
ఒకసారి చూడు గుయ్యి గుయ్యి అని వినపడుతుంది చూడు
ఆ, గాలి వస్తుంది.
ఉమ్, మళ్ళీ పీల్చుకోండి ఒకసారి మీరు ఉమ్. అమ్మ షుగర్ ఉన్నదా
ఆ ఉన్నది ఉన్నది. మొన్న సమ్మక్క తీర్థానికి నలభై కిలోల బెల్లం నలభై కిలోల చక్కెర జోకిచ్చిన ఇంట్లో బొచ్చడు ఉన్నది.
నేను అన్నది నీ ఇంట్లో షుగర్ గురించి కాదు నీ ఒంట్లో షుగర్ గురించి
ఏమో నేను ఎప్పుడు చేసుకోలే.
ఒకసారి ఉంచమ్మా ఏయ్ నా మీద కాదు అటు ఆ, నా మీద కాదు. ఇందులో.
అయ్యో వెయ్యి ఉందిగా మా షుగరు.
ఎట్లా మరి?
నా దగ్గర ఒక మందు ఉన్నది, పదివేలు అవుతాయి, తీసుకుంటావా?
సరే చూస్తా, చూపెట్టు.
ఇదే అది. రోజు రెండు చుక్కలు నోట్లో వేసుకొని అని పుకులించాలి, అంతే. మళ్ళీ రమ్మన రాదు జీవితంలో నీకు.
అంతేనా?
ఆ.
సరే తీసుకుంటుంది
పేరు?
సరిత.
ఏజీ?
పదహారు సంవత్సరాలు.
ఏంది?
ఇరవై ఐదు వేసుకో ఇక.
నేనే వేసుకునేది మందులు పని చేయాలా పని చేయద్దా? అసలు వయసు చెప్పు.
అరవై ఐదు.
మందులు రాస్తానా?
రాయి.
ఇలా ఒకటో తారీఖు కాదమ్మా, నువ్వు ముప్పై ఒకటో తారీఖు నుంచి గోల్డ్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి.
అవ్వ నెల రోజులు ఉండాలా వట్టిగానే?
అవును, నీ పేరు మీద గ్రహాలు మంచిగా లేవు, అవి నిన్ను వంకరగా చూస్తాను.
అవునా?
ఆ, ఆ రోజే మంచిగా ఉన్నది, ఆ రోజు వేసుకుంటే నీకు పని చేస్తాయి అవి.
సరే అయితే ఆ రోజు వేసుకుంటా.
పైసలు అమ్మా.
గవర్నమెంట్ హాస్పిటల్ కాదా ఇది?
ప్రైవేట్ హాస్పిటల్. కష్టపడి చదువుకొని నేర్చుకొని చేస్తున్నాం.
ఏమో మరి నేను గవర్నమెంట్ హాస్పిటల్కే చూయించుకుంటా, నేను పైసలు తేలే.
ఛీ, పొద్దు పొద్దుగల టైం అంతా వేస్ట్ అయింది. ఇట్లాంటివి పట్టుకొస్తాను చూసుకోవా ఫస్ట్? అడగావా నన్ను? డబ్బులు ఉన్నాయా లేవా అని తెలుసుకోవా?
doctor గారు, doctor గారు.
ఆ, ఏమైందమ్మా?
నా కళ్ళు కనబడతలేవు.
అవునా? పైసలు పదివేలు అయితే మరి.
సరే సరే ఇస్తా.
ఇప్పుడు చూడమ్మా కనబడుతున్నాయా?
ఆ, నా కళ్ళు కనిపిస్తున్నాయి.
ఉమ్.
అవునా?
సూపర్ doctor
డబ్బులు అమ్మా
ఫోన్ పే చేస్తా మేడం.
సరే ఆ? నెంబరే తీసుకోలేదు ఫోన్ పే ఎట్లా అవుతుంది ఏ ఛే!
No, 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 no.
ఇవాళ మిస్ అయినట్టే బేరాలన్నీ ఛీ!